అందరికీ నమస్కారం. మన ప్రొద్దుటూరు తాలూకా సన్నకారుల సంఘం భవనంలో ఈరోజు పిఎం విశ్వకర్మ పథకం గురించి ఆన్లైన్లో మన సన్నకారులు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దీనికి ప్రభు కేంద్ర ప్రభుత్వము ఏడు రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ పోయిన పోయినందుకు ఏ వ్యక్తి ట్రైనింగ్ పోతాడో అప్లై చేసుకొని వాళ్ళకు నాలుగు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ అవుతుంది. ఆ తర్వాత పదహైదు వేల రూపాయలు మన పనిముట్లుగా మా సన్నకారులకు ఉపయోగపడేట్లు పనిముట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ తర్వాత మూడు నెలల తర్వాత లక్ష రూపాయలు యాభై పైసలు వడ్డీతో ప్రభుత్వము లక్ష రూపాయలు లోన్ ఇస్తుంది. మళ్ళీ ఓ లక్ష రూపాయలు కట్టిన తర్వాత రెండు లక్షలు, రెండు లక్షల తర్వాత మూడు లక్షల రూపాయలు లోన్ ఇస్తారు. అందుకు మన సన్నకారులు అందరినీ మనము మన శరణ్ కుమార్ గారికి ఇన్ఛార్జ్కు ఇక్కడికి అసోసియేషన్ భవనంలో పిలిపించి ఆన్లైన్ చేపిస్తున్నాము. వాళ్ళు ఇక్కడికే వచ్చి మన సంఘ భవనంలో మన వా మన వాళ్ళ సన్నకారులకు అప్లై చేస్తాను చేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మనము ఇంకా ఏమైనా మన సన్నకారులకు ఉపయోగపడేటట్లయితే ఏ ఏ పనైనా ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, మన ప్రొద్దుటూరు తాలూకా సన్నకారులు ఎవరైనా అప్లై చేసుకోదలిచినట్లయితే ఈ రోజైనా కానీ, సోమవారం అయినా కానీ, మంగళవారం ఒక వారం లోపల ఎవరైనా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. దానికి ఏదైనా సమాచారం ఇవ్వాలంటే నాకైనా కానీ, మా సెక్రటరీ బాలవీరయ్య గారికైనా కానీ, నాకైనా కానీ, ప్రెసిడెంట్కు మన ఎవరైనా వచ్చి అడిగితే వాళ్ళకు సలహా ఇవ్వడానికి మనం ఉన్నాము. అట్లా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేటోళ్ళు వచ్చి అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అందరినీ సవినయంగా నమస్కరిస్తున్నాను.
అన్న అందరికీ నమస్కారం. నేను ప్రొద్దుటూరు పిఎం విశ్వకర్మ యోజన సెంటర్ ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. నా పేరు వెంగళ శరణ్ కుమార్. ఈరోజు మనం ప్రొద్దుటూరు స్వర్ణకారుల సంఘం ప్రెసిడెంట్ తరపున బంగారు పని అంటే స్వర్ణకారులకు విశ్వకర్మ తరపున అప్లై చేయనీకి వచ్చినామన్న. ఈ విశ్వకర్మ అనేది ఫస్ట్ మీరు మీ బ్యాంక్ పాస్బుక్, ఆధార్ కార్డ్, స- ఆధార్ కార్డ్ లింక్ అయిన సెల్ నెంబర్తో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకునే మూడు నుంచి ఐదు నెలల్లో గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వచ్చినాక మీకు ట్రైనింగ్ రావాలని ఫోన్ చేస్తారన్న. ఫోన్ చేసిన నెక్స్ట్ రోజు ట్రైనింగ్ రావాల్సి ఉంటుంది. ట్రైనింగ్ అనేది ఏడు రోజులు ఉంటుందన్న. ఏడు రోజుల్లో ఫస్ట్ రోజు లాస్ట్ రోజు ఎగ్జామ్ అనేది పెడతారు. తర్వాత మిగతా ఫస్ట్ రోజు కాకుండా మిగతా ఆరు రోజులు తంబ్ అనేది ఉంటుంది. పొద్దున సాయంత్రం తంబ్ అనేది వేయాల్సి ఉంటుంది అటెండెన్స్. ఈ తంబ్ వేయడం వల్ల వీళ్ళు ఏడు రోజులు పని మానుకొని అక్కడికి వచ్చినందుకు గవర్నమెంట్ స్టైఫండ్ అమౌంట్ అనేది వీళ్ళకి ఇస్తుంది. స్టైఫండ్ అమౌంట్ ఎంతంటే నాలుగు వేలు డబ్బులు అనేది ఇస్తుందన్న. ఈ విధంగా ఏడు రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ఏడు రోజులు ట్రైనింగ్ అయిపోయినాక మా దగ్గర ట్రైనింగ్ తీసుకునేట్టు మేము ఒక ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇస్తాం. వీళ్ళు ఈ స్వర్ణకారుల వృత్తి కింద మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారు అనేట్టు ఒక సర్టిఫికేట్ ఇస్తాం. ఈ సర్టిఫికేట్ ద్వారా వీళ్ళు బ్యాంకులో లోన్ అనేది అప్లై చేసుకోవచ్చు. లోన్ అనేది లక్ష రూపాయలు ఉంటుందన్న. అర్ధ రూపాయలు అర్ధ రూపాయి వడ్డీతో లక్ష రూపాయలు లోన్ అనేది ఉంటుంది. ఈ లోను నెలకు ఐదు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేలు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇట్లా పద్దెనిమిది నెలలు కట్టుకోవాల్సి ఉంటుంది ఈ లక్ష రూపాయల లోన్ని. ఇప్పుడు ట్రైనింగ్లో వీళ్ళకు పదహైదు వేలు విలువ చేసే, అంటే వాళ్ళ వృత్తికి సంబంధించి స్వర్ణకారులు అయితే స్వర్ణకారులు, దోబి అయితే దోబి, టైలరింగ్ అయితే టైలరింగ్, వాళ్ళ వృత్తికి సంబంధించి పదహైదు వేలు విలువ చేసే టూల్ కిట్ ఆన్లైన్లో చేస్తామన్న. ఆ టూల్ కిట్ అనేది ట్రైనింగ్ అయిపోయి ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల ఎప్పుడైనా రావచ్చు. ఇట్లా పిఎం విశ్వకర్మ యోజన కింద వీళ్ళు ట్రైనింగ్ తీసుకోవడం వల్ల నాలుగు వేలు స్టైఫండ్ అమౌంట్, లక్ష రూపాయల లోను, పదహైదు వేలు విలువ చేసే టూల్ కిట్ అనేది వీళ్ళకు ఉచితంగా వస్తాయన్న.
లక్ష రూపాయలు ఉచితంగా ఎందుకు ఇస్తారు?
ఆహా, టూల్ ఈ విశ్వకర్మ పథకం అనేది మేము అందరికీ అందరిలో తీసుకోవాలని ఎంతగానో ప్రయత్నం చేస్తాం. ఈ ప్రయత్నంలో స్వర్ణకార సంఘం ప్రెసిడెంట్ అయిన అన్న మాకు చాలా హెల్ప్ చేసినాడు. పది బయట వాళ్ళకు కమి కమిటీని పెట్టి కమిటీలు అందరికి తెలియజేసి విశ్వకర్మ గురించి చెప్పి ఇందుకు అప్లై చేసుకోనికి మాకు ఎంతగానో సహకరించేందుకు అన్నకు ధన్యవాదములు.